మనకు ఈ బిజినెస్ ఇచ్చిన దేవుడికి మన పూర్తున్న థ్యాంక్స్ మా తెలుగు ఏదో మిస్టేక్ ఉందే ప్లీజ్ మీ ఓకే ఈ బిజినెస్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసినప్పుడు మన హోమ్మేకర్ మన ఇంటిలో చిన్న బొట్టి చేసి చిన్న చిన్న సేల్స్ మాత్రం నాకు తెలుసు ట్వెల్త్ ఫినిష్ అవునప్పుడు మనకు మ్యారేజ్ సో లెవెన్ ఇయర్స్ హోమ్ మేకర్ சோ ஈஸ் மாடெக்ட் யூஸ் அது மாத்தமே மன திங்கிங் சோடக்ட் பிசினஸ் ஸ்டார்ட்னா ஜஸ்ட் த்ரீ டு ஃபோர் மந்த்ஸ் மன சண்ணுக்கு டத்தெண்ட் ஆ டம் மை லய டோட்டலி சேஞ்ச் எதுக்கோசம் அந்த மணி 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 இம்பார்டென்ட் மணி எந்த எந்த மந்த இம்பார்டெண்ட்டே நான் தெ లైఫ్లో టూ క్లాసే ఉంది వన్ రిచ్ అదర్ వన్ ఇస్ పూవర్ సో మిడిల్ క్లాస్ సమాధానం కోసం మన టెల్ దట్ వర్డ్ మనకు అర్థమవుతుంది మన పూవర్ గోయింగ్ బ్యాక్ సో ఈ బిజినెస్ మన కెరియర్ స్టార్ట్ చేసినప్పుడు మన ఫస్ట్ మంత్ ఇన్కమ్ ట్వంటీ రూపీస్ తర్వాత మన ఇన్కమ్ పెరుగుతుంది మంత్లీ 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 పెరుగుతుంది इंट्रस्ट इनकम वेस्टीज मैं हईयेस्ट इनकम वेस्टीज ल

11 ,000 ,000 worth, Nissan Sunny, second car, 12 सार ट्वैक्स वर्क स्विफ्ट इप्रो मन पुवन क्लास इप्रो वर्ल्ड रिचेस्ट पीपल गोइंग फारे फाइव ऐक् サンタポール यस सर انا பெட்ட டீம் ஆதரவு உள்ளவங்க எனக்கு பெட்ட டீம் வந்து தமிழ்நாடு உள்ள ஆளுங்கவே சோ நம்ம ஆட்ரா டீமுக்கு சால சால 땡క్స్ 땡큐 so much for management and dynamics thank you or lovely on thank you thank you madam victoria is a very cute and the enna da idu enna sollaenga indha romba pudichadha so one class place all of you thank you to the team మేడం ఇయర్స్ బ్యాక్ చెన్నైలో కలిసాను అప్పుడు మేడంకి ఒక్క వర్డ్ కూడా తెలుగు వచ్చేది కాదు బట్ ఇప్పుడు చాలా బాగా మాట్లాడుతున్నారు ఇంకొద్ది రోజు ఇచ్చేస్తే మేడం తెలుగులో ట్రైనింగ్ కూడా చేస్తారు